సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ ఎందుకు కామెంట్ చేయాలి అండ్ లైక్ ఎందుకు చేయాలి, ఇవి చేయడం వల్ల అసలు ఉపయోగాలు ఏంటిది అనేది నేను ఈరోజు అయితే మీతో లైవ్లో అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. సో డౌట్ ఉన్న వాళ్ళు మీరు ఇప్పుడు కామెంట్ చేయండి, వాటికి నేను వెంట వెంటనే రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. ఓకేనా అండి? చాలామందికి డౌట్ ఉంది అండ్ చాలామంది అడిగారు లైక్ చేయమంటే ఎందుకు లైక్ చేయాలి మీకు అనేసి అడిగే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం మన లైవ్, ఓకేనా? మీ అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయిపోతాయి ఈ లైవ్తో అనేసి అనుకుంటున్నాను. తొందరగా యాడ్ అవ్వండి. వాటి వల్ల ఉపయోగాలు ఏంటిది, అసలు ఎందుకు ఇవ్వాలి అనేసి చెప్తాను. సో డెఫినెట్గా మీరు తొందరగా యాడ్ అవ్వండి. నేను ఇక్కడ మీకు టైటిల్ పెట్టాను కదండి, దాంట్లో మీకు ఏం డౌట్ ఉన్నా సరే ఈరోజు మీరు కామెంట్ చేయండి, వాటికి నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. ఓకేనా అండి? యాడ్ అవుతున్న వాళ్ళు ఫస్ట్ కొత్త వాళ్ళు ఉంటే, మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ అనేది ఆల్లో పెట్టేసుకోండి. అండ్ పాత సబ్స్క్రైబర్సే ఉంటే మాత్రం కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసేయండి. మీ ఫోన్ స్క్రీన్ మీద డబల్ టచ్ చేశారంటే మనకు లైక్ అనేది వచ్చేస్తుంది, అందరూ డబల్ టచ్ చేసేయండి. ఓకేనా? సో ఈరోజు నేను చెప్పాలి మీతో అంటే చాలామంది నన్ను కామెంట్గా అడుగుతున్నారు, ఇవి అంటే మీకు ఎందుకు లైక్ చేయాలి, లైక్ చేయడం వల్ల అసలు ఉపయోగాలు ఏంటిది, అండ్ ఎందుకు కామెంట్ చేయాలి, కామెంట్ చేయడం వల్ల ఉపయోగాలు ఏంటిది, అండ్ సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవాలి అనేసి చాలా చాలామందికి తెలుసు. ఇవి తెలియని వాళ్ళ కోసం నన్ను అడిగారు కాబట్టి అలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటారేమో అన్నట్టుగా అయితే నేనైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకేనా అండి? మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. అందరు యాడ్ అయినాక ఒకేసారి చెప్తే పని అయిపోతుంది అనేసి వెయిట్ చేస్తున్నా. ఇంకా తొందరగా యాడ్ అవ్వండి, మీకున్న డౌట్స్ అనేవి క్లియర్ చేసుకోండి. ఓకేనా? ఈరోజు ఎంతమంది టెంపుల్కి వెళ్ళారు అంటే నేను ఒక 1 అవర్ బ్యాక్ కనుక లైవ్ పెట్టాను 3:30 కలా. సో అప్పుడు కనుక అడిగాను ఎంతమంది టెంపుల్కి వెళ్ళాననేసి. ఎందుకంటే ఈరోజు ఏకాదశి కాబట్టిగా ఎంతమంది టెంపుల్కి వెళ్ళారనేసి తెలుసుకుందామని. ఓకేనా అండి? అంటే నేను నిన్నటి లైవ్లో చెప్పాను అందరికీ, ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదని. సో అది ఎంతమంది ఫాలో అయ్యారో తెలియదు. అండ్ ఎవరైనా మన వీడియో చూసి, మన లైవ్ చూసి ఎవరైనా ఫాలో అయి ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేసేయండి. అండ్ నేను టెంపుల్కి వెళ్ళిన వీడియోస్ అనేవి అన్నీ వచ్చేసినాయండి. సో ఏ టెంపుల్కి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళానో నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అండ్ ఇప్పుడు యాడ్ అవుతున్న వాళ్ళు మీరు కామెంట్ చేసేయండి, అలాగే లైక్ చేసేయండి, అలాగే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? సో లైక్ ఇవ్వడం వల్ల మనకు అసలు బెనిఫిట్ ఏంటిది? ఫస్ట్ వన్ వచ్చేసి లైక్. చాలామంది వీడియోస్ చేసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి అనేసి అంటారు. అసలు లైక్ ఎందుకు ఇవ్వాలి మీకు అనేసి కొంతమంది అంటారు. లైక్ ఇవ్వడం వల్ల మీ నుంచి వచ్చిన లైక్ వల్ల వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుంది. ఒకవేళ టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళవైతే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళాలి వేరే వాళ్ళకి అన్నట్టుగా అయితే లైక్ ఇవ్వమని చెప్తారు. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్కి, ఇంకా న్యూ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. ఓకేనా అండి? లైక్ ఇవ్వడం వల్ల వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. కొంతమంది అనుకుంటారు మేము లైక్ ఇస్తేనే మీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది అనేసి చాలామంది అంటూ ఉంటారంట. అలాంటివి ఏముండవండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మనీ అనేది రావడం ఏముండదు. బట్ ఏంటంటే మీ నుంచి కనుక కొంచెం సపోర్ట్ అనేది ఉంటేనే మనీ అనేది వస్తుంది. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్లనే కదా ఇంక కొంతమందికి వెళ్ళేది. సో అందరూ అంటే యూట్యూబ్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయడం వల్లనే మనీ అనేది ఎర్న్ చేసుకుంటారు. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఏంటిదంటే మనకు కామన్గా అడిగేవాళ్ళు కామెంట్ చేయమని చెప్తారు. ఎందుకు కామెంట్ చేయాలి అంటే మీకు ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ఆ వీడియో నచ్చితే ఆటోమేటిక్గా మీరే కామెంట్ చేసేస్తారు. లేదు మేము ఎందుకు చేయమని చెప్తామంటే మీరు కామెంట్ చేసినా లైక్ చేసినా సరే ఇంకా కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. అందుకే కామెంట్ చేయమని చెప్తా ఉంటాము. అర్థమవుతుంది కదా అందరికీ? సో అందుకే కామెంట్ చేయమని చెప్తా ఉంటాము. అండ్ సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవాలి? సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోవాలంటే మేము చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలి, మా కంటెంట్ మీకు నచ్చింది, మా వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియోస్ మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా అండి? అర్థమవుతుంది కదా? నోటిఫికేషన్ అనేది వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని అంటాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల కనుక కొంతమందికి రీచ్ ఉంటుంది. అండ్ మీరు తొందరగా చూడతారు, మా వీడియోస్ అనేవి మీరు తొందరగా మీ దగ్గరికి వచ్చేస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని అంటాము. అందరికీ క్లియర్ అయిపోయిందా అండి? సో ఎందుకు లైక్ చేయాలి, ఎందుకు కామెంట్ చేయాలి, ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అందరికీ అర్థమైంది కదా? వాటి వల్ల ఉండే ఉపయోగాలు ఏంటిదో అర్థమైందా? అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. ఓకేనా?
సో ఇందుకే మేము కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి అంటూ ఉంటాము. ప్రతి ఒక్క యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు ఇదే మాట అంటారు కదా. సో చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా కొంతమంది యాడ్ అవుతారు మన ఫ్యామిలీ మెంబర్లు. అంటే ఇప్పుడు సబ్స్క్రైబర్స్ స్టార్టింగ్ నుంచి 1 నుంచి వస్తాము, 0 నుంచి 1 నుంచి వస్తాము. మీరు మేము చెప్పడం వల్ల లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్పడం వల్ల కొంతమంది లైక్ చేసి అలాగే కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. లేదు ఆటోమేటిక్గా చూసే వాళ్ళు వాళ్ళకి కంటెంట్ నచ్చో, వాయిస్ నచ్చో, ఏదో వాళ్ళ దాంట్లో ఏదో ఒక నచ్చి అయితే కామెంట్ చేసేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అందుకే ఇంకా కొంతమందికి చేరుతుంది వీడియో అనే ఉద్దేశంతో లైక్ చేయండి, కామెంట్ చేయండి అనేసి అంటూ ఉంటాము. ఓకేనా అండి? ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి. అండ్ యాడ్ అవుతున్న వాళ్ళు డబల్ టచ్ చేసేయండి, స్క్రీన్ మీద లైక్ అనేది వచ్చేస్తుంది. చాలామంది యాడ్ అవుతున్నారు, హైడ్లో ఉండి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి తొందరగా, ఓకేనా? సో ఇదే అండి. సో అందుకే నేను చాలాసార్లు అన్నాను. సో అందుకే ఈరోజు దానికోసం ఒక లైవ్ అనేది పెడదాం సపరేట్గా, తెలుసుకునే వాళ్ళు తెలుసుకుంటారు అన్నట్టుగా అయితే టైటిల్ పెట్టి అయితే పెట్టాను. సో యాడ్ అవుతున్న వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేసేయండి. మీకు ఈ లైక్ మీద, కామెంట్ మీద, సబ్స్క్రైబ్ మీద మంచి ఒపీనియన్ అనేది వచ్చిందనేసి అయితే అనుకుంటున్నాను. మీ డౌట్స్ ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయింది, అర్థమైంది అనేసి అయితే అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, వాళ్ళకి నేను రిప్లై అనేది ఇస్తూ ఉంటాను. ఓకేనా అండి?
యాడ్ అవుతున్న వాళ్ళు కామెంట్ చేసేయండి, లైక్ చేసేయండి, హైడ్లో ఉండకండి.